Bapatla జిల్లా చీరాల ఎన్ఆర్పీఎం హైస్కూల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈపురుపాలెం వీకర్స్ కాలనీకి చెందిన భవన నిర్మాణ కార్మికుడు, మాస్టర్స్ అథ్లెటిక్స్ క్రీడాకారుడు అడిగోపుల సాంబశివరావు చెన్నైలో నవంబర్ 5వ తేదీ నుండి 11వ తేదీ వరకు జరిగే 23వ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలలో 100, 200 మీటర్లలో పాల్గొనడానికి ఆర్థిక సహాయం కొరకు అసోసియేషన్ వారిని కోరగా 5,500 రూపాయలు అందించామని తెలిపారు. అసోసియేషన్ అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ. ఈ కార్యక్రమంలో చారుగుల గురుప్రసాద్, నారాయణమూర్తి, బుల్లిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఆర్థిక సహాయం చేయమని అడిగితే వాకర్స్ అసోసియేషన్ తరఫున బీహార్ వెళ్ళటానికి 7,000 రూపాయల ఆర్థిక సహాయం చేశాం. వారు అక్కడ గోల్డ్ మెడల్ కూడా సాధించి మన గ్రౌండ్లో మనందరం చూపిస్తే మనం వారిని కానిస్టేబుల్ నాగరాజు గారిని ఘనంగా సత్కరించడం కూడా జరిగింది. ఈ సంవత్సరం నవంబరు 5 నుండి 11 వరకు మద్రాసులో ఏషియా అథ్లెటిక్స్ మాస్టర్స్ గేమ్స్ జరుగుతున్నాయి. దానిలో 100 మీటర్లు, 200 మీటర్లు పరుగు పందెంలో పాల్గొనుటకు అక్కడ 5 నుండి 11 వరకు స్టే చేయాలి. దానికి ఎంట్రీ ఫీజు, ఫుడ్డు, అకామిడేషను ఇవన్నీ వీళ్ళు ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి మనల్ని వచ్చి కలిసి ఆర్థిక సహాయం చేయమని కోరిన మీదట ఈరోజు వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 5,500 రూపాయలు వారికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. వారు మనం ఇచ్చిన ఆర్థిక సహాయంతో ఇంకా కొంతమంది మిత్రులు కూడా ఆర్థిక సహాయం చేయటానికి మన సదాశివనారాయణ గారి బ్యాచ్ కూడా సిద్ధంగా ఉన్నారు. వారు కూడా ఆర్థిక సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం. వారు మరిన్ని అవార్డులు గెలుచుకొని రావాలని మనం మనస్ఫూర్తిగా వాకర్స్ అసోసియేషన్ తరఫున కోరుకుంటా ఉన్నాం.